నుడా ఛైర్మన్గా కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. నెల్లూరులో నిర్వహించిన సభకు మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణరెడ్డి, ఫరూక్, ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కాకర్ల సురేష్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కృష్ణారెడ్డితో పాటు టీటీడీ బోర్డు సభ్యురాలు పనబాక లక్ష్మి హాజరయ్యారు. నుడా ఛైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డికి మంత్రులు అభినందనలు తెలిపారు. అర్బన్ డెవలప్మెంట్ కోసం గతంలో తీసుకొచ్చిన అనేక పథకాలను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మంత్రి నారాయణ అన్నారు.
దయచేసి అర్థం చేసుకోండి.
అది రావాలి వెనక్కి. ఎవరు పెట్టారట? ప్రెస్ వారు వెనక్కి రావాలి.
వచ్చేయండి, వచ్చే వెహికల్స్ అంటే వచ్చేయండి. దయచేసి అందరూ వెహికల్స్ కాడికి వెళ్ళిపోండి. శ్రీధర్ రెడ్డి గారిని వెహికల్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీధర్ వెహికల్ మధ్యలో శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని వెహికల్ వెళ్ళిపోవాలి. స్టార్ట్ అవుతుంది ర్యాలీ.
మన పార్టీ రికార్డులు కానివ్వండి,
ఇవన్నీ బద్దలు కొట్టాలంటే అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అయ్యా, రేపు అధికారంలోకి వచ్చే తెలుగుదేశం పార్టీ గతంలో లాగుండదు. వడ్డీతో సహా నేను వ్యక్తిగతంగా చెల్లిస్తాను.
DJ Pavan Kunari.
నువ్వు మగాడైతే ఎయిరా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి వెనుదీయని దేశభక్తులారా.
ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు.
అను నేను
కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అను నేను ఆంధ్రప్రదేశ్
మహానగర పట్టణాభివృద్ధి
మహానగర పట్టణాభివృద్ధి మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము 2016 ద్వారా నిర్మితమైన
నిర్మితమైన నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు
నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవినందు
అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు
ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బిల్డింగ్ అప్రూవల్స్, స్థలం ఎన్ని ఎకరాలైనా 5 అంతస్తుల వరకు, 5 అంతస్తుల వరకు 15 మీటర్ల వరకు ఎవరైతే డిజైన్ చేస్తారో ఆ యొక్క లైసెన్స్ సర్వేయర్ are engineer ఆన్లైన్లో పెట్టి అమౌంట్ కట్టేస్తే మున్సిపాలిటీకి అది అప్రూవ్డ్.
ఇంకెవరి పర్మిషన్ అవసరం లేదు. ఇప్పుడున్న ఆన్లైన్ సిస్టమ్ అయితే సర్వేయర్ దాంట్లో పెట్టి, సర్వర్లో కంప్యూటర్లో పెట్టి డబ్బులు కట్టేసిన తర్వాత 15 రోజుల లోపల మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వెరిఫై చేసి అప్రూవ్డా కాదని ఫైనల్గా ఇస్తారు. అది తీసేసాం. అయితే తేడా కానిస్తే కన్స్ట్రక్షన్లో ఆ లైసెన్స్ సర్వే యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, అతని మీద క్రిమినల్ కేసులు పెడతాం. అంటే రూల్స్ చాలా లిబరలైజ్ చేసాం, బట్ స్ట్రిక్ట్గా ఉండబోతున్నాం. ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, రామనారాయణ గారు చెప్పారు, అందరూ చెప్పారు. రూల్స్ చాలా లిబరలైజ్ చేసాం. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో స్టడీ చేసి ఏదైతే బెస్ట్ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే అన్నీ తీసుకొచ్చాం. ఈ మంత్ ఎండ్కి అన్నీ రిలీజ్ చేస్తున్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అర్బన్ అథారిటీ అంటే యాక్చువల్గా మెయిన్గా నేను అనేక రాష్ట్రాల్లో అర్బన్ అథారిటీ స్టడీ చేశాను. 2016-17లో సిడ్కో భారతదేశంలో పెద్ద అర్బన్ అథారిటీ బాగా డెవలప్ చేసింది సిడ్కో బాంబే. 2016-17లో 2 రోజులు ఉండేవాళ్ళ ఆఫీస్లో. వాళ్ళకి 1971లో 100 కోట్లు ప్రభుత్వం ఇచ్చింది అర్బన్ అథారిటీస్ డెవలప్ చేయమని. వాళ్ళు ల్యాండ్స్ సేకరించి వాటిని లేఅవుట్స్ చేసి అమ్మి, నేను 2016లో సిడ్కో అర్బన్ అథారిటీకి పోతే బాంబేలో 11,000 కోట్ల రూపాయలు వాడు బ్యాంకులో డిపాజిట్ ఉంది. 11,000 కోట్ల రూపాయలు. నేను మళ్ళీ మొన్న పోయాను, లాస్ట్ మంత్ పోయొచ్చాను. మంత్రి కాగానే లాస్ట్ మంత్ అధికారులు తీసుకుపోయాను. పోతే ఈసారి పోయేటప్పటికి వాళ్ళు మెట్రో రైలు వాళ్ళ సొంత డబ్బులతో నిర్మించారు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే స్టేజ్లో లేదు. ఒక సిడ్కో ఒక అర్బన్ అథారిటీ. ఎయిర్పోర్ట్ కొత్తది కడుతుంటే 28% షేర్ పెట్టారు వాళ్ళు. ఇవన్నీ స్టడీ చేశాను. మళ్ళా కమిషన్లందరినీ కూడా డిఫరెంట్ అర్బన్ అథారిటీస్ పంపించా, అన్ని స్టడీస్ తెప్పించా. ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని అర్బన్ అథారిటీస్కి ముఖ్యమంత్రి గారు చెప్పి, మన రాష్ట్రంలో కూడా అర్బన్ అథారిటీ డెవలప్ కావాలంటే ల్యాండ్స్ కావాలి. నిన్నే దాని మీద రివ్యూ జరిగింది. ముఖ్యమంత్రి గారి రేపు మండే రివ్యూ ఉంది. మండే అయిన తర్వాత ఫండ్స్ లేవు. మనకు మంచి పాలసీ తెచ్చాం. ఆ పాలసీని గత వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టేసింది, టిడ్కో హౌస్కి నాశనం చేసింది. వాళ్ళ మీద లోన్ రైజ్ చేసేసింది, వాళ్ళకి ఇల్లు ఇలా వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి దాన్ని ఇష్టం వచ్చినట్టు వాడేసింది, వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. బ్యాంక్ వాళ్ళు ఏమో వాళ్ళకి డబ్బులు కట్టమంటున్నారు, వాళ్ళు వేరే అకౌంట్స్ ఉంటే ఫ్రీజ్ చేశారు, ఎన్పి అయ్యారు, వాళ్ళు లబోదిబో కొట్టుకుంటున్నారు. ఇదేనా పరిపాలన? పరిపాలన అంటే ప్రజలకు సౌలభ్యంగా ఉండేటట్టుగా చేయాలి. వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇలా గత ప్రభుత్వం చేసింది. వాళ్ళు చేసిన తప్పులు తడక ఈరోజు 6,000 కోట్ల రూపాయలు కావాలి. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి 7 లక్షల టిడ్కో హౌస్ శాంక్షన్ చేయించాను. 7 లక్షల హౌసెస్, 5 లక్షల హౌసెస్కి సైట్స్ అలాట్ చేసాం, 5 లక్షలకి టెండర్లు పిలిచాం, అన్ని వర్క్ టేక్ చేసాం. రాగానే 25% కంటే తక్కువ ఉన్న ఇళ్ళన్నీ ఆపేయమని ఆపేశారు. 2,61,000 తగ్గించారు. మరి 2,61,000 చేస్తుంటే చేయలే అవి కూడా. వాటి మీద లోన్ రైజ్ చేసేసి వాటిని ఇష్టం వచ్చిన వాడేసుకొని ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి చెప్పింది ఏంటంటే, ఎక్కడ టిడ్కో హౌసెస్ కట్టామో అక్కడ 10% మెప్మా వాళ్ళకి చేతి వృత్తులు చేసుకునేటట్టుగా మీరు బిల్డింగ్ కట్టాలని చెప్పాను. రాష్ట్రంలో ప్రతి దగ్గర 10% అంటే 5,400 అంతకుముందు ఇనాగ్రేషన్ చేసాము. అంటే అందులో 500 మంది, 5,400 ఒక 500 మెప్మా మహిళలు అక్కడ చేతి వృత్తులు చేసుకునేటట్టుగా బిల్డింగ్ కట్టమన్నాను. ఒక్కొక్క దాని సైజు 600 చదరపు ఉండేటట్టుగా, అంటే కొందరు మైనపొత్తులు చేసుకుంటుంటారు, కొందరు ఇస్రాకులు, రకరకాలుగా. దానికి యాక్చువల్గా ప్రణాళిక చేశాను. మంత్రిగా వచ్చేసారు సార్, ఇంకా చేయలేదు ఇంకా చేయలేదు అనుకోవచ్చు. కానీ ఖజానాలో గతంలో లాగానే ఉంటే ఆ 3,200 కోట్ల మున్సిపాలిటీలో ఉంటే ఎవరికి ఈ 6 నెలల్లో నెల్లూరు అన్నీ కంప్లీట్ చేసినాం.
మీ అందరికీ తెలుసు, గతంలో మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లా ఆంధ్ర రాష్ట్రమై ఆంధ్రప్రదేశ్ అయి ఇవాళ మళ్ళీ విడిపోయిన ఆంధ్రప్రదేశ్గా ఏర్పడడం జరిగింది. ఇన్ని రకాల అవాంతరాల తర్వాత ఇవాళ స్వపరిపాలనతో తెలుగుదేశం నాయకత్వంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మరింత పారిశ్రామికంగా అలాగే సంక్షేమ రంగంలో అభివృద్ధి చెందడానికి ఇవాళ చేసేటువంటి ప్రతి పనిలో తన యొక్క ఆలోచనతో శ్రీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇవాళ నారాయణ గారు వారు చేసేటువంటి కృషి మరి ఎనలేనటువంటిదని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ నారాయణ గారి నాయకత్వంలో దీని మాస్టర్ ప్లాన్ ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ని కరెక్ట్గా డిజైన్ చేసుకుని మరింత వేగవంతంగా నెల్లూరు నగరాన్ని ఇవాళ ధీటుగా మనం దీన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది చెన్నై మహానగరానికి దగ్గరలో ఉన్నటువంటి నగరం ఇది. ఈ రంగంలో కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక లేఅవుట్, ఒక ప్లాట్లు వేసుకోవడానికో లేకుంటే మరొక రియల్ ఎస్టేట్ వ్యాపారానికో ఈ నుడా కాదు.
ఈ నుడా ఏర్పడింది ఈ నగరాన్ని అభివృద్ధి చేయడానికి. అయితే ఇది ఒక్క నెల్లూరు నగరానికే పరిమితం కాలేదు. ఈనాడు అనేక నియోజకవర్గాల్లో, ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, అనేక నియోజకవర్గాలు ఇవాళ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కలిసిపోయాయి. ఈ అన్ని నియోజకవర్గాల యొక్క పట్టణీకరణ బాధ్యత ఇవాళ నుడా మీద ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారికి మనవి చేస్తున్నాను.
మన వాళ్ళే కొట్లాడుతూ ఉన్నారు. మనవాడు నాకు చైర్మన్ కావాలంటాడు, వైస్ చైర్మన్ కావాలంటాడు. మన వాళ్ళు సర్దుబాటు కావడం లేదు. ఈ పరిస్థితి రాకూడదు పార్టీలో అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను.
కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నుడా చైర్మన్ అనేది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి వచ్చినటువంటి పదవి కాదు. పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకి వచ్చిన పదవి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి పదవి రావటువంటి మనం చేస్తూ ఉన్నాం. ఎందుకని చెప్తున్నానంటే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన వేళ, కోల్పోయిన పక్క రోజు నుంచే వీధుల్లోకి వచ్చి అనేక పోరాటాలు చేశారు, అనేక కేసులు పెట్టించుకున్నారు. ఎక్కడా కూడా వెన్ను చూపకుండా, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా పోరాటం చేశాడు. వాస్తవం చెప్పాలంటే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి పోతాడు అన్నటువంటి సంపూర్ణ విశ్వాసం నాకుంది. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సేవల్ని దృష్టిలో ఉంచుకొని కష్టాల్లో పనిచేసిన ఏ నాయకుడిని, కార్యకర్తని మర్చిపోనని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు, అన్నిటికీ మించి దివంగత మహానేత ఎన్టీ రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారు అందరూ అండగా నిలిచి వారికి బాధ్యత ఇప్పించిన దానికి వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా నేను మనవి చేసేది ఒకటే, నుడా చైర్మన్గా ఒక కీలక స్థానంలో మీరున్నారు. ఎక్కడికక్కడ అనేక రకాల సమస్యలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారం కోసం అనేక రకాల మార్గాల ద్వారా అటు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు అయితేనేమి, శాసనసభ్యులు అయితేనేమి, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, అందరూ కూడా మీకు అండగా ఉంటారు. మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. జైళ్ళకి వెళ్ళారో, ఎవరైతే లాఠీ దెబ్బలు తిన్నారో, ఎవరైతే ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నా కూడా ఎక్కడా కూడా తగ్గకుండా పనిచేశారో వాళ్ళకి కనీసం ఓ 100 మంది పార్టీ కార్యకర్తలకి మీరు మేళ్లు చేయగలిగితే మీ జన్మ చరితార్థమవుతుంది. కాబట్టి అడుగడుగునా కూడా దాన్ని గుర్తుంచుకోవాలని. ఎందుకంటే ఏ కార్యకర్త కళ్ళల్లో కన్నీళ్లు కారితే, కార్యకర్తల గుండెల్లో ఆవేదన వస్తే ఆ నాయకుడు సర్వనాశనం కాక తప్పదు. అదే కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటే, కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటే, మన కోసం కష్టం చేసిన కార్యకర్త అనేక కుటుంబంలో అనేక ఇబ్బందులను కూడా అధిగమించి సమస్యలు ఉన్నా కూడా పనిచేశారు. చాలామంది అనుకుంటారు రాజకీయ నాయకులు కార్యకర్తలు అంటే తెల్ల చొక్కా వేసుకుంటే ఏముంది బ్రహ్మాండంగా ఉంటుందని. కానీ ఆ రాజకీయం అనే వ్యామోహంలో ఆ తెల్ల చొక్కా వెనుకుండే కష్టం, కన్నీళ్లు ఆ భరించే కార్యకర్తగా తెలుస్తాయి. ఎందుకంటే అక్కడి నుంచే మా జీవిత ప్రయాణాలని నేను కానీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ ప్రయాణించాం కాబట్టి అందరికీ తెలుసుంటాయి.
ఒక్కొక్కసారి వాళ్ళ అభిమానం చూస్తే నాకు కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఆ ప్రేమ చూసినా, ఆ ఆప్యాయత చూసినా, ఏ పిలిపించినా వస్తుంటే నిజంగా ఏంటిది, వీళ్ళకి ఎప్పుడు న్యాయం మనం చేయగలుగుతాం అనే ఆలోచన నాలో ఎప్పుడు కూడా ఉంటుంది. దానికి నాయకులందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి, నాకు వచ్చిందంటే కార్యకర్తలు పెట్టిన భిక్ష అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఏ రోజైనా ఒక కార్యకర్త నాకు ముఖ్యం అని చెప్పి మనం చేస్తున్నా. నేను ఎప్పుడో చెప్పాను, నాకు కన్న తల్లిదండ్రుల కన్నా, భార్య బిడ్డల కన్నా కార్యకర్తలే నాకు ముఖ్యం. ఇది వాస్తవం, నేను రాజకీయంగా చెప్పడం కాదు. ఎందుకంటే ఉండమ్మా ఉండు, ఇది ఎందుకంటున్నానంటే నా పిల్లకాయలు, నా భార్య, మా నాన్న అమ్మ అయితే నా బిడ్డకు పదవి రావాలా, నా భర్తకు పదవి రావాలా, మా నాన్నకి పదవి రావాలని కోరుకుంటాను. కానీ ఏదీ లేనటువంటి మీరందరూ కూడా శ్రీనివాసరెడ్డి పైకి రావాలని కోరుకున్నారంటే అది మీ గొప్పతనం. అందుకనే ఫస్ట్ నేను చేయబోయేది నారాయణ గారు క్లీన్ అండ్ గ్రీన్ నెల్లూరు జిల్లాని ఎలా తయారు చేయాలనుకుంటున్నారో వారి తోడుగా రామనారాయణ గారు, ఎమ్మెల్యేలు గారు, వారి అడుగులో నుడా కూడా క్లీన్ అండ్ గ్రీన్లో పాల్గొంటూ నెల్లూరు జిల్లాని I love Nellore, Nellore నేను ప్రేమిస్తున్నాను, మా ఇంటిని నేను ప్రేమిస్తున్నాను, నా వీధిని నేను ప్రేమిస్తున్నాను అనే భావం రావాలి. ప్రతి స్కూల్లో బోర్డు ఉండాలి. ఇప్పుడు పోయినసారి నారాయణ గారు రొట్ల పండక్కి అందరి చేత అక్కడ నుంచి కాగితాలు ఏరిచ్చారు. నేను అనుకుంటున్నా, ఒకరోజు మద్రాసు నుంచి వస్తుంటే నేను, మా భార్య, నా కొడుకు, కూతురు వస్తుంటే నేను మొక్కజొన్న కంకి తిని బయటకు పోయాను కారులో నుంచి. నా కొడుకు గట్టిగా పట్టుకున్నా చెయ్యి, ఏనా అన్న రోడ్లో వేయకూడదు నాన్న అని చెప్పి వాడు కారు ఆపి పక్క పోయి పొదలేసి వచ్చాడు.